Hi everyone, this is Lalitha. Heartily welcome to our channel Murugan's mom. కామాఖ్యలోని దశమహావిద్యా మందిరాలకు దారి ఇంచ్ బై ఇంచ్ చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా చూడండి. మనం విఐపి పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. స్ట్రైట్గా welcome arch కనిపిస్తుంది కదా. ఫ్రీ దర్శన్ కావాలనుకునేవారు నైట్ ఒంటి గంట దగ్గర నుండి ఈ వీధిలోనే లైన్లో వెయిట్ చేస్తారు. మూడున్నర లేదా నాలుగు గంటల మధ్యలో ఫ్రీ దర్శన్ టికెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆర్చ్ బ్యాక్ సైడ్ టెంపుల్ ఉంది కదా, అదే సిద్ధేశ్వర్ మహాదేవ్ టెంపుల్. ఆ టెంపుల్ ప్రాంగణంలోనే మనకి ఫ్రీ దర్శన్ టికెట్స్ ఇస్తారు. ఈ టికెట్స్ తీసుకుని మెయిన్ టెంపుల్ బయట వైపున రైట్ సైడ్ జనరల్ క్యూ అని హోర్డింగ్ ఉంటుంది. ఆ వీధిలోనికి వెళ్ళి టెంపుల్ బ్యాక్ సైడ్కి దారి ఉంటుంది. మనం ఈ టికెట్తో లోపలికి వెళ్ళాలి. ఫ్రీ దర్శన్ టికెట్స్ ఎక్కడ తీసుకోవాలో తెలిసింది కదా. ఓకే, ఫ్రీ చెప్పల్ స్టాండ్ అవైలబుల్ ఉంది. నైట్ ఎయిట్తో క్లోజ్ చేస్తారు. మెయిన్ టెంపుల్ వరకు చెప్పులతో వెళ్ళవచ్చు. టెంపుల్ వరకు దారిలో ఉన్న ఏ షాప్ వాళ్ళ దగ్గర ఉంచినా సరే జతకు పది రూపాయల చొప్పున ఛార్జ్ చేస్తారు. చెప్పులను ఈ వెళ్ళే మార్గంలో ఎక్కడైనా పక్కకు పెట్టారంటే కనుక తిరిగి మీరు వచ్చే సమయానికి అవి వదిలిన చోట ఉండవు. దేవాలయ స్టాఫ్ తీసివేసి chinnamasta temple ఎదురుగా ఉన్న అన్నసేవా కూపన్ సెంటర్ టోకెన్స్ ఇచ్చే గేట్ లోపలి వైపు వేసేస్తారు. కంగారు పడకుండా వచ్చి తీసుకోండి. మనకి రైట్ సైడ్ కావలసిన వారికి వీల్ చైర్ సదుపాయం ఉంది. ఆ ప్రక్కనే ఫ్రీ చెప్పుల స్టాండ్ ఉంది. మనకి లెఫ్ట్ సైడ్ చిన్న మందిరం ఉంది. మా అన్నయ్య శ్రీకృష్ణ భగవానుడి మందిరం. ప్రతి సంవత్సరం రాఖీ కడతాను కనుక ఈయన నాకు అన్నయ్య. మీలో ఎంతమంది మా అన్నయ్యకు రాఖీ కడతారో కామెంట్ చేయండి.
అన్నయ్య దర్శనం చేసుకుని వెనక్కి తిరిగి స్ట్రైట్గా వెళ్తుంటే రైట్ సైడ్ మనకి చిన్నమస్తా దేవాలయం కనబడుతుంది. లెఫ్ట్ సైడ్ అన్నసేవా కూపన్ సెంటర్ ఉంది. మధ్యాహ్నం ఫ్రీ భోజనం కావాలనుకునేవారు ఇక్కడికి వచ్చి అన్నసేవా కూపన్ సెంటర్లో టోకెన్ తీసుకుని ఎదురుగా ఉన్న చిన్నమస్తా ఆలయంలోనికి వెళ్ళి టోకెన్ ఇచ్చి భోజనం చేయవచ్చును. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుండి ఫ్రీ మీల్స్ స్టార్ట్ అవుతుంది. చిన్నమస్తా అమ్మవారి దేవాలయం లోపలికి వెళ్దాం రండి. చిన్నమస్తా అమ్మవారికి వజ్రవైరోచని అని వేరొక నామం కలదు. ఈ అమ్మవారు రాహుగ్రహానికి అంతరిక్ష అధిదేవత. అమ్మవారి గర్భగుడిలో యోనిపీఠాన్ని దర్శించుకోవాలి అంటే మనం మెట్లు చాలా జాగ్రత్తగా దిగవలసి ఉంటుంది. అరచెయ్యంత చిన్న మెట్లుంటాయి, పాదం పట్టదు. రైలింగ్ పట్టుకుని క్రిందకి జాగ్రత్తగా దిగాల్సి ఉంటుంది. ఇది బలిపీఠం. ఎవరు తన్నవద్దు, దాటవద్దు. దండం పెట్టుకుని లోపలికి వెళ్దాం రండి. లోపల చాంబర్లో అమ్మవారు ఇలా శిలాఫలకంపై దర్శనమిస్తారు. మనం పట్టుకెళ్ళిన దీపాలను ఇక్కడ వెలిగించుకోవచ్చును. చాలా అరుదుగా దొరికే ఫోటో. అమ్మకి నమస్కరించుకోండి. ఎదురుగా ఉన్న అన్నసేవ కూపన్ సెంటర్లో టోకెన్ తీసుకుని ఇక్కడికే రావాల్సి ఉంటుంది. ఈ ఆలయంలోనే కామేశ్వర ఆలయాన్ని కూడా మనం దర్శించవచ్చు. స్వామివారి వద్ద నుండి నిరంతరం జలం వస్తూ ఉండడం మనం చూడవచ్చు. చాలామంది తెలుగువారు ఎంతో వ్యయ ప్రయాసలతో కూడి kamakhya అయితే వస్తున్నారు. అయినా దశమహావిద్య మొత్తం టెంపుల్స్ కానీ, నీలాచల పర్వతంపై ఉన్న మిగతా టెంపుల్స్ కానీ, నీలాచల పర్వతం క్రింద ఉన్న ముఖ్యమైన టెంపుల్స్ కానీ దర్శించకుండానే తిరిగి ప్రయాణమవుతున్నారు. అందువలన మీ అందరి కోసం చాలా శ్రమపడి మ్యాక్సిమం టెంపుల్స్ వాటి దారితో సహా మీకు చూపించాలని ఇక్కడికి రావడం జరిగింది. మా ఈ శ్రమని సఫలీకృతం చేస్తారని ఆశిస్తూ ముందుకు వెళదాం. మెట్లు ఎక్కుతూ పైకి వెళ్తుంటే రెండవ టెంపుల్ మనకి కాళీ అమ్మవారి ఆలయం కనబడుతుంది. దశమహావిద్యల్లో మొదటి అమ్మవారు ఈ కాళీ అమ్మవారు. అంబుబాచి మేళా వస్తుంది కనుక ఆలయాలకు పెయింట్స్ వేస్తున్నారు.
ఈ అమ్మవారు శనిదేవునికి అంతరిక్ష అధిదేవత. మీకు ఏవైనా సాధనా మంత్రాలుంటే కనుక అమ్మవారి వద్ద ఉండి సాధన చెయ్యండి, శీఘ్రంగా మంత్రం సిద్ధిస్తుంది. ఈ కొండంతా ఫుల్ ఆఫ్ పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉండడం మనకి తెలుస్తుంది. ప్రయాణం పూర్తయి వెనుతిరిగి రావాలంటే మన కళ్ళ వెంట నీరైతే ఆగడం లేదు. అమ్మ కదా, పుట్టింటిని వదిలి మనం ఎంత బాధపడుతూ వెళ్తామో ఎమోషనల్ ఫీలింగ్ అలా ఉంటుంది. ఉగ్రరూపంగా భావించి భయపడవద్దు. అమ్మను అమ్మగా చూడండి. అమ్మ సదా మనల్ని రక్షిస్తుంటుంది. తారా అమ్మవారి టెంపుల్ దర్శించుకుందాం రండి. ఈ అమ్మవారు గురుగ్రహానికి అంతరిక్ష అధిదేవత. మీలో చాలామందికి తెలిసే ఉండుంటుంది, వశిష్ఠ మహర్షి శాపం వలన తారా అమ్మవారు నీలాచల పర్వతం క్రింద ఉగ్రతారా మందిరంలో ఉన్నారు. దాని కారణంగా ఇక్కడ యోనిపీఠమైతే ఉండదు. విగ్రహ రూపంలోనే తారా అమ్మవారు దర్శనమిస్తారు. ఉగ్రతార అమ్మవారి మందిరాన్ని వేరొక వీడియోలో చూద్దురుగాని. ఇప్పటికీ దశమహావిద్యల్లోని ముగ్గురు అమ్మవార్ల దేవాలయాలు చూశారు కదా. అదిగో కనపడుతుందే కామాఖ్య దేవాలయం. సిద్ధేశ్వర్ మహాదేవ్ టెంపుల్ వద్ద ఫ్రీ టోకెన్ తీసుకుని అమ్మవారి మెయిన్ టెంపుల్కి రావాలన్నాను కదా. ఇదిగో ఇక్కడ కనబడుతున్న జనరల్ క్యూ ఏరో మార్క్ కనబడుతున్న వీధిలోనికి వెళ్ళి అమ్మవారి ఆలయం బ్యాక్ సైడ్ డోర్ నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అమ్మవారి ఆలయంలోనికి వెళ్దాం రండి. కామాఖ్యాయై వరదే దేవి నీలపర్వతవాసిని త్వం దేవీ జగన్మాత యోనిముద్రే నమోస్తుతే. ఈ ఆలయంలో ముగ్గురు అమ్మవార్లు కొలువై ఉన్నారు. షోడశి అమ్మవారు, కమలాత్మిక అమ్మవారు, మాతంగి అమ్మవారు. షోడశి అమ్మవారు బుధగ్రహానికి అంతరిక్ష అధిదేవత. కమలాత్మిక అమ్మవారు శుక్రగ్రహానికి అంతరిక్ష అధిదేవత. మాతంగి అమ్మవారు రవిగ్రహానికి అంతరిక్ష అధిదేవతగా చెప్పబడుతున్నారు. ఈ టెంపుల్ ఫుల్గా మరొక వీడియోలో చూద్దాం. ఇప్పుడు నేను ధూమావతి, త్రిపుర భైరవి అమ్మవార్ల దేవాలయాలకు మార్గాలను చూపిస్తున్నాను, రండి. ఈ టెంపుల్లోనే వాటర్ ప్యూరిఫైయర్ ప్రక్కనే వే ఉంటుంది బయటికి. బయటికి వెళ్ళి రైట్ తీసుకుని స్ట్రైట్గా వెళ్దాం.
ధూమావతి అమ్మవారు కేతుగ్రహానికి అంతరిక్ష అధిదేవత. మిగతా టెంపుల్లో మాదిరిగా ఈ అమ్మవారిని అమ్మ నాకు అవివ్వు ఇవివ్వు అని అడగకూడదండి. అమ్మ నాకు ఇది తీసేయ్ అని అడగాల్సి ఉంటుంది. లైక్ అమ్మ నాకు అప్పులను తీర్చేయి, అమ్మ నాకు కష్టాలను తీసేయి, అమ్మ నాకు అనారోగ్య సమస్యలను తీసేయి, ఈ విధంగా మనం ప్రార్థించాల్సి ఉంటుంది. ఈ అమ్మవారిని పూర్వ సువాసినిగా పూజిస్తారు. దశమహావిద్యల్లోని తారా అమ్మవారు తప్ప మిగతా అందరి అమ్మవార్లు కూడా మనకి యోని రూపంలోనే దర్శనమిస్తారు. ధూమావతి సాధన చేసేవారికి అమ్మవారు ధూమ రూపంలో, అదేనండి పొగ రూపంలో కనిపిస్తారుట. అమ్మవారికి కాకి వాహనం కనుక అమ్మవారి సాధన పూర్తి చేసి పునరుచ్చరణ హోమం చేసే సమయంలో కాకులు ఎక్కువగా కనిపిస్తాయట. అమ్మవారి దర్శనానంతరం ఇక్కడ నుండి క్రిందకి దిగితే త్రిపుర భైరవి అమ్మవారి ఆలయం వస్తుంది. వెళ్దాం రండి. అదిగో మనకి కనపడుతున్న ఆలయమే త్రిపుర భైరవి అమ్మవారి ఆలయం. పచ్చని చెట్ల మధ్య ప్రశాంతంగా ఉంది ఈ ఆలయం. లోపలికి వెళ్దాం రండి. ఈ ఆలయంలోనే రాజరాజేశ్వరి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఇక్కడ పెద్ద శ్రీచక్రం అయితే ఉందండి. ప్రతిరోజు నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజిస్తూ ఉంటారు. త్రిపుర భైరవి అమ్మవారు నవగ్రహాలకి అధిదేవతగా చెప్పబడుతున్నారు. ఈ ఆలయానికి ఎదురుగా చిన్న కోనేరైతే మనం చూడవచ్చు. దానిలో చాలా ఎక్కువగా చేపలు, పెద్ద పెద్ద తాబేళ్ళు మనకి కనబడుతుంటాయి. ఏదైనా ఆహారం తెచ్చినట్లయితే వాటికి వేయవచ్చును. ఇదేనండి త్రిపుర భైరవి అమ్మవారి ఆలయం. దర్శనం చేసుకుని వద్దాం. అమ్మవారి దర్శనానంతరం ఎడమవైపుగా గేట్ కనబడింది. ఇక్కడ ఏమైనా టెంపుల్స్ ఉంటాయా అని బయటి వైపుకైతే వాల్పై ఏదో మెన్షన్ చేసుంది.
వెళ్ళాము.
ఆ యారో మార్క్ చూసి ఫ్రంట్కి అయితే వెళ్ళాము. అక్కడ ఒక ఆర్చ్ అయితే కనిపించింది. ఓకే అని చూడ్డానికి అయితే ఫ్రంట్కి వెళ్ళాము. ఆ ఆర్చ్పై వనదేవి మందిరానికి దారి అని ఉంది. ఓకే, మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించేద్దాము అని చాలా అంటే చాలా మెట్లు అయితే కిందకి దిగామండి. ఆల్మోస్ట్ కొండంతా కిందకి దిగినట్లుగా మేము దిగేసాము. ఎక్కడా టెంపుల్ అయితే కనిపించలేదు. అక్కడ ఒకరు కనిపిస్తే వారిని అడిగాము, ఇటువైపు ఏం టెంపుల్స్ లేవు అని చెప్పడం జరిగింది. ఈ క్లిప్ ఎందుకు చూపిస్తున్నాను అంటే మీరు మాలాగా ప్రయాసపడి తొందరపడి ఏదో టెంపుల్ ఉందని వెళ్ళొద్దండి. ఈ రూట్లో ఎటువంటి టెంపుల్స్ లేవు. మనం తిరిగి భైరవి అమ్మవారి మెయిన్ ఎంట్రన్స్ గేట్ లోపల నుండి వచ్చే ముందు లెఫ్ట్ సైడ్కి మెట్లున్నాయి. ఆ మెట్లు తీసుకుని అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి ఓపెన్ ప్లేస్లో ఒక పెద్ద రాయిపై ఇద్దరు అమ్మవారినైతే చెక్కి ఉండడం మనం చూసాము. బాలభైరవి అమ్మవారు అని హోర్డింగ్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ కూడా శిలలు శిథిలమైపోతున్నప్పటికీ మనం గమనించవచ్చు. పూలమాలలతో పసుపు కుంకాలతో అలంకరించి పూజలైతే ప్రతిరోజు చేస్తున్నారు. భైరవి అమ్మవారి దగ్గర నుండి కొంచెం ముందుకి స్ట్రైట్గా వెళ్దాం. gantaakarnudu temple వెతుక్కుంటూ బయలుదేరాము. ఎవరిని అడిగినా మాకు తెలియదు అని సమాధానం అయితే ఇచ్చారు. మనం వదులుతామా? వదలముగా. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకున్నాను. అక్కడ ఒక చిన్న మందిరం అయితే ఉంది. శిథిలావస్థలో ఉన్న విగ్రహం పూజలైతే చేస్తున్నారు. ఒక నమస్కారం అయితే చేసుకుని అక్కడ బ్యాక్ సైడ్ హౌస్లో ఉన్న వాళ్ళని అడిగితే నాకు స్ట్రైట్గా నేను ఇప్పుడు నాకు ఇప్పుడు స్ట్రైట్గా ఉన్న మెట్ల వైపు చూపించి అలా వెళ్ళండి అని చెప్పారు. ఓకే అని gantaakarnudu temple అనుకుంటూ ఆ స్టెప్స్ అన్నీ ఎక్కి చూసి వెతికి వచ్చానండి. అక్కడైతే gantaakarnudu temple లేదు. చాలా సింపుల్గా మనం ఇక్కడ ఎక్కడైతే ఉన్నామో అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే అదిగోనండి gantaakarnudu temple మనకు కనపడుతుంది. మేము మధ్యాహ్న సమయంలో వచ్చాము కనుక టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. ఈ ఆలయానికి ముందు ఉన్న ఆలయంలో విఘ్నేశ్వరుడు శిలపై దర్శనమిస్తున్నారు. దర్శించుకుందాం రండి.
ఓకే, టెంపుల్కి దారి అయితే తెలిసింది కదా. ఇక్కడే ఎక్కడో శీతలాదేవి అమ్మవారు ఉన్నారని తెలిసి వెతుకుతూ ఆ డౌన్కి అయితే వెళ్ళాము. అక్కడొక టెంపుల్ కనిపిస్తుంది, శీతలాదేవి అమ్మవారు అనుకుని వెళ్ళాము. కానీ అక్కడ మనకి ఏకశిలపై ముగ్గురు గణపతుల దర్శనం అయితే జరిగింది. మీరు కూడా దర్శించుకోండి. శీతలాదేవి అమ్మవారు ఘంటాకర్ణుడి ఆలయంలోనే ఒక ప్రక్కగా ఉన్నారని తెలిసింది. ఆలయం క్లోజ్ చేసి ఉండడం వలన మీకు చూపించలేకపోతున్నాను. వీడియో లెంత్ ఎక్కువవుతున్న కారణంగా బగలాముఖి అమ్మవారు, భువనేశ్వరి అమ్మవారి దేవాలయానికి మార్గాలను రేపటి వీడియోలో మీ ముందుకు తీసుకువస్తాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you for watching.